హాయ్, హలో, అందరికీ నమస్కారం. హ్యాపీ సండే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే welcome to Ramakrishna tarot అండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏం చేస్తున్నారు మరి? తిన్నారా? ఏం చేస్తున్నారు? ఇప్పుడు తినడం ఏమైంది ముచ్చట అంటే, నా వీడియో విడుదల అయ్యే వరకు తింటారేమో అని. ఎందుకంటే ఈ మధ్యన నేను ఎంత మార్నింగ్ చేసినా ఏం చేసినా, ఈ మధ్యన కదా, ఆ మధ్యన నుంచే ఆ వీడియో టైంకి అప్లోడ్ అయ్యి వస్తలేదు. అందుకోసం అని చెప్పేసి ఇక నేను ఆ మాట అనాల్సి వచ్చిందనమాట. మీరు ఏమనుకోవద్దు. Good morning. ఇక నేను ఏందనంటే లైవ్ పెట్టి, లైవ్లో కూడా అంటే లైవ్ పెడితే ఓ హాఫ్ అన్ అవర్ పెడితే రికవరీ అంటే చూడలేనందుకు ramakrishna tarot ఉంది అని గుర్తిస్తారు. కానీ కొంతమంది అడుగుతున్నారు, అక్క వీడియో చేసి పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి. సరే మీకోసమైనా చేద్దామని చెప్పేసి ఇట్లా వచ్చిన. ఇంకేంది మరి, మంచిగా ఉన్నారా అక్కలు, చిన్నలు, అన్నలు, తమ్ముళ్ళు అందరు మంచిగా ఉండాలని, అందరూ నేను ఉండాలి మనస్ఫూర్తిగా. ఈ మధ్య ముచ్చట ఏంటంటే, ఇవి మనం మాట్లాడే మాటలు కూడా కాపీ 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 అన్నట్టుగా అందరు కాపీ కొట్టుకుని నేను ఏం మాట్లాడాలో కూడా సమాధానం వస్తలేదు. మనం ముందటి నుంచే ఉంటుందన్నమాట. అందరు మంచిగా ఉన్నా మరి? అందరు మంచిగా ఉండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గట్లనే మీతో ఉన్నది మీ సుమ. నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Okay, thank you. Personal reading కావాలంటే పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ అనేది మీరు తీసుకోవాలి. అయితే ఇలా కంటెంట్, ఈ రోజు కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర ప్రేమగా ఉంటున్నారా, థర్డ్ పార్టీని వదిలేద్దామనుకుంటున్నారా? ఓకే, మీ పర్సన్ థర్డ్ పార్టీతో ప్రేమగా ఉంటున్నారా, థర్డ్ పార్టీని వదిలేద్దామనుకుంటున్నారా, లేదంటే మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు అన్నది అర్థమైపోతుంది కదా. మీ గురించి ఏమనుకుంటున్నారు మీ పర్సన్, థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు సింపుల్గా. ఓకే, చూద్దాం ఎవరి మీద ప్రేమ ఉంది, ఎవరి మీద ఎట్లుంది, అసలు ఉద్దేశం ఏంటి. థర్డ్ పార్టీ రిమూవ్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా కాదా? ఓకేనా? ఎందుకనంటే టైము వేస్ట్ చేయాలని అనుకోవట్లేదు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తే మీకు కూడా అర్థమవుతుంది, నాకు కూడా అర్థమవుతుంది, అంతే అన్నమాట, ఇంకేం లేదు. Thank you universe, thank you God. ఓం నమ శివాయ. Thank you, thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you God, thank you universe, thank you angels. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. వీళ్ళ పర్సన్కి థర్డ్ పార్టీ పట్ల ప్రేమ ఉందా, లేదంటే ఏమంటారు వీళ్ళ మీద ప్రేమ ఉందా, వాళ్ళ నుంచి రిమూవ్ అవుతారా, లేదంటే ఇంకా వాళ్ళనే పట్టుకొని అల్లాడతారా అన్న దాని మీద చూద్దాం. మరి మీ పర్సన్కి థర్డ్ పార్టీ పైన ఎలాంటి ఒపీనియన్ ఉంది, మీ పైన ఎలాంటి ఒపీనియన్ ఉంది కదా తెలుసుకోవాల్సింది. ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అది కూడా చూడాలి. ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గరనైతే మీ పర్సన్ కొంచెము అటు ఇటుగా అటు ఇటు పడలేని సిచ్యువేషన్లోనైతే ఉన్నాడని చెప్పుకొని అయితే చెప్పుకోవచ్చు. అంత హ్యాపీగా అయితే లేరు అని చెప్పేసి. ఇక్కడనైతే థర్డ్ పార్టీ దగ్గర కొంతమంది చాలా హ్యాపీగా ఉండి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే ఒకటండి, ఒక థింక్ చెప్తాను. థర్డ్ పార్టీ అన్నంగానే కథం ఇక ఏమంటారు మన ఇంకా XXX అని అనుకుంటారు. అది కాదండి ఉద్దేశం. థర్డ్ పార్టీ అంటే అత్తమామ రావచ్చు, పడకపోతే అల్లుడు పడకపోతే అవ్వయ్యే కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇటు నుంచి కావచ్చు అటు నుంచి కావచ్చు, మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అది థర్డ్ పార్టీ కిందకి లెక్కకు వస్తుంది. అట్లా కొంతమంది ఏమో థర్డ్ పార్టీ దగ్గర మస్తు బిందాస్గా ఫుల్ మంచి పెంటికల్స్ తోటి 9 of pentacles and so మంచి బ్లెస్సింగ్స్, దేవుడి బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఆ బ్లెస్సింగ్స్ తోటి ముందుకైతే వెళ్ళిపోతున్నారు, హ్యాపీగానే ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక డబ్బులతో కూడుకున్న లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. ఇక కొంతమంది అయితే ఇంకా ఏమంటారు, వాళ్ళే రాణి వాళ్ళే రాజు, వాళ్ళతోటి జీవితం వాళ్ళతోటి ప్రపంచం, ఇంకా మిమ్మల్ని అనగానే దేకుడు కూడా లేదు, అవసరం లేదు మాకు అన్నట్టుగా బిహేవ్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని మీకు ఎలాంటి ప్రియారిటీ ఇవ్వకుండా కొంతమంది చాలా బాధ పెడుతున్నారు. మీకు ఏం చేయాలనో దిక్కు తోచని స్థితిలో మీరైతే ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. వాళ్ళ పద్ధతులు మార్చుకుంటారా మార్చుకోరా, ఏంటి ఎట్లేసింది జీవితం అని చెప్పేసి. ఇక కొంతమంది థర్డ్ పార్టీ దగ్గర ప్రేమతోటి ఉండట్లేదండి. థర్డ్ పార్టీ పెట్టే ఆ నస, ఆ గోల, ఏదైతే ఉందో దిక్కుమాలిన డ్రెస్సు, ఆ డ్రెస్సు వల్ల వాళ్ళు పెట్టే టార్చర్ వల్ల థర్డ్ పార్టీ దగ్గర పడి ఏడుస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళకి దిక్కు లేదు, ఇంకా ఇప్పుడు గతి లేదు. వెనకకు పోతే ఏమంటారు, నుయ్యి ముందటికి పోతే గొయ్యి అన్నట్టుగా గొయ్యి తవ్వుకున్నారు. కొంతమంది ప్రేమతో ఉంటున్నారు చెప్తున్నాను. కొంతమంది అటు ఇటు అన్నట్లుగా ఊగిసలాడుతున్నారు మధ్యలో. కొంతమంది చాలా హ్యాపీగా బిందాస్గా ఉంటున్నారు థర్డ్ పార్టీ దగ్గర. ఓకే, కొంతమంది ఏమో థర్డ్ పార్టీ ప్రపంచం, థర్డ్ పార్టీ జీవితం అనుకుంటున్నారు. ఓకే, కొంతమంది ఏమో ఇటు వస్తే మీరు యాక్సెప్ట్ చెయ్యరు. ఓకే, అటు వెళ్ళినా అక్కడ ఇంకా అక్కడే ఉండాలి, అదే గతి, అదే గతి అయినా కానీ అక్కడ సిచ్యువేషన్ వెరీ బ్యాడ్ అయినప్పటికీ కూడా అక్కడే ఉండాలని చెప్పేసి ఇంకా తప్పదు అని చెప్పేసి ఏడుస్తున్నారు అన్నమాట కొంతమంది. కొంతమంది ఫోకస్ చేస్తున్నారు, డబ్బుల మీద ఫోకస్ చేస్తున్నారు, డబ్బుల కోసమే థర్డ్ పార్టీ దగ్గర ఉంటున్నారు. Money is very very important ఇస్తున్నారు. లైఫ్కి ఇచ్చినంత ఇంపార్టెంట్ ఇస్తలేదు, ఇస్తలేడు. బోత్ ఆఫ్ you, ఇది ఇద్దరికి వర్తిస్తుందండి, ఒక్కరికి కాదు. ఓకేనా? ఇస్తలేడు, ఇస్తలేదు, ఇద్దరికి కూడా వర్తిస్తుంది. అండ్ ఇప్పుడిప్పుడు కొంతమందికి రిలేషన్షిప్స్ అంటే మీ యొక్క వాల్యూస్, మీ విలువ, మీ ఏమంటారు, మీ మధ్యలో ఉన్న ఎమోషన్స్ అన్నీ కొంతమందికి ఇప్పుడైతే జ్ఞానోదయం అయితే అవుతున్నాయి. ఇక ఏమంటారు కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నా అన్నట్టు చేసేటి అన్నీ చేసి సొచ్చే ఏమంటారు, చెప్పేటి ధర్మశాస్త్రాలు ఏలేటి దొమ్మరు గుడిసెలు అంట. కొంతమంది ఉంటారులేండి, ఇక వాళ్ళని నేను ప్రత్యేకంగా అనను, ఉంటారు. అట్లాంటి మనుషులు ఒక మాటలు చెప్తారు, ఇంకో మాటలు మాట్లాడతారు, ఇంకో రకంగా బిహేవ్ చేస్తారు. ఇక వాళ్ళు మీ లైఫ్లలో ఉండే ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా. ఏంది వాళ్ళు ఎట్లా అంటే ఇక్కడ ఆల్రెడీ మీరు చెప్పినప్పుడు వినలేదు. ఓకే, ఇప్పుడు మళ్ళా వేరే అంటే ఎమోషన్స్, రిలేషన్షిప్స్ అండ్ చాయిసెస్ తీసుకునే ఆప్షన్కి వస్తారు. మళ్ళీ కాళ్ళ బేరానికి మీ దగ్గరకు వస్తారు. ఓకే, అట్లాంటి పర్సన్స్ కూడా ఉన్నారండో, ఈ జాగ్రత్త. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కావచ్చు, మీ సిచ్యువేషన్లో కావచ్చు, చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అండ్ ఎట్లా అంటే ఇట్లా ఏమంటారు, తమని తాము ఇటు అటు సిచ్యువేషన్లో చాలా అబండెన్స్ చేసుకుంటున్నారు, ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా మెదులుకుంటున్నారు. అంటే అనుమానం రాకుండా మెదులుకుంటున్నారు. మీ అనుమానము అయితే అది ఎట్లా ఉంటుందో తెలుసు, అందుకే ఆ సిచ్యువేషన్ రావద్దని చెప్పేసి అనుమానం రాకుండానైతే మెదులుకుంటున్నారు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి బాధపడుతున్నారు, కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో డబ్బుల కోసం ఉన్నారు, కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని గుర్తు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, అండ్ ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లకెంచి రా ఇక పోదాము అనే సిచ్యువేషన్కి అయితే వచ్చి ఉన్నారు. వస్తాము, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇంకా వద్దు, ఇంక వెళ్ళాలి అనే థాట్ అయితే వచ్చింది కొంతమందికి. అది ఏ కొంతమంది మహానుభావులకో మనకైతే తెలియదు ఇక. ఓకే, సరే చూద్దాము ఎవరికి ఎట్లా ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో. గిల్లా గీ వీడియో చూసేటోళ్ళకు మీకే తెలుసు, నాకైతే తెలియదు. ఓకేనా? Thank you, thank you అందరికీ కూడా thank you అండి. ఎందుకనంటే మీ సపోర్ట్ వల్ల, మీ మోటివేషన్ వల్ల, మీ ఆదరాభిమానాల వల్లనే ముందుకెళ్ళడం, అంతకు మించి ఇంకేం లేదని నా ఒపీనియన్. సక్సెస్ ఈరోజు మేము ఏదో సాధించినామని కాదు, దాని వెనకాల మీ కృషి ఉంటుందని అర్థం. ఓకేనా? దాని వెనకాల మీరు ఇచ్చిన సపోర్ట్ ఏదైతే ఉంటుందో అది. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చెప్పాను కదా వాళ్ళకనమాట, సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. అండ్ కొంతమంది మీ దగ్గరికి రావాలని అనుకున్నా కానీ నరకం ఆన్నే అనుభవిస్తున్నారు, సుక్కలు ఆన్నే చూస్తుర్రు, ఆన్నే ఇక గడపాల్సిందంతా ఆన్నే గడుపుతుర్రు. కానీ మీ దగ్గరికి రావాలంటే ఎట్లా అంటే ఈగో, ఇట్లా పొగరు, ఎక్కలేని పొగరు, ఈగో అన్నీ అంటే ఆ టన్నుకు వస్తున్నాయి టన్నులల్లా అట్లా అన్నమాట. ఎందుకంటే ఆడ లొంగి వంగి ఉండగలుగుతారు కానీ మీ దగ్గరికి రాగానే ఎక్కలేని లోపల ఉంటాడు ఇక ఒక పర్సన్, ఒక మనిషి ఉంటుంది లోపల. ఆ పర్సన్ తక్కువ మన బయటకి, ఏయ్ నువ్వు ఏంది, నీ రేంజ్ ఏంది, నువ్వు సినిమా హీరో, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, నువ్వు ఏడా, నువ్వు గిడ తగ్గేదా, తగ్గే ముచ్చెత్నలేదు సస్తా అనేడు, వాళ్ళ ముందట నువ్వేంది పడిపోయేది అన్నట్లు కిరీటం కింద పడుతుంది అనే సిచ్యువేషన్ అన్నమాట. ఓకే, అట్లా ఆ సిచ్యువేషన్లు ఉండైనా సరే ఆడ గోసలను అనుభవిస్తారు కానీ మీ దగ్గరకైతే రావడానికి మొహమాట పడుతున్నారు. కొంతమందికి విపరీతమైన ప్రేమ పొంగు పొర్లుతున్నా కానీ ప్రేమ పొంగు ఏస్ ఆఫ్ వాన్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏస్ ఆఫ్ వాన్స్ అది ప్రేమ పొంగు పొర్లుతుంది అని అనుకోవాలి. ఇప్పుడు రివర్స్ యాంగిల్లో చూస్తున్నారు, మీరు ప్రేమిస్తున్నా కానీ ఆ ప్రేమని ప్రేమ కిందకి తీసుకోవట్లేదు. ఓకే, అది ప్రేమలాగా కనిపించట్లేదు. ఓకే, మీరు ఏదో రకంగా ఏదో మీరే ఎఫర్ట్ పెట్టి మీరే మాట్లాడుతున్నట్టు, మీరే ఏదో ఇట్లా ఏదో కావాలి అని చెప్పేసి గింజుకుంటున్నట్లు మీరే నా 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 ఒక్కటి చెప్తానండి, గుర్తుంచుకోండి. అస్తమానం మీరే నా మనిషి, నా హస్బెండు, నా వైఫు, నా లవరు, నా గర్ల్ ఫ్రెండు, నా బాయ్ ఫ్రెండ్ అని అస్తమానం మీరు అనుకోవడం కాదు, వాళ్ళకు కూడా నా అనే ఫీలింగ్ ఉండాలి. అప్పుడే రిలేషన్షిప్లో సక్సెస్ఫుల్గా లీడ్ అవుతుంది. అది ఏదైనా సరే, స్నేహమైనా సరే, ప్రేమైనా సరే, లవ్ అయినా సరే, కెరియర్ అయినా సరే, గోల్ ఏ ఎయిమ్స్ అయినా, గోల్స్ అయినా సరే, భార్యాభర్తల రిలేషన్షిప్ అయినా సరే, ఏదైనా సరే బాగుండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మీరు ఎట్లా నా అని అనుకుంటున్నారో ఆ ఎదుటి పర్సన్ని, ఆ పర్సన్ కూడా వాళ్ళు నా మనుషులు, వాళ్ళు నా వాళ్ళు, వాళ్ళు ఏం చేసినా నా మంచికి చేస్తారు, వాళ్ళు అంటే వాళ్ళని నేను అవసరాలకు వాడుకోవడం కాదు. ఇక్కడ వచ్చింది కొంతమంది పెంటికల్స్ డబ్బుల కోసమే ఆశించి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటున్నారని చెప్పేసి. అట్లా కేవలం ఒక డబ్బు పర్పస్ కాకుండా వాళ్ళ మనుషులని, వాళ్ళ మనస్తత్వాలని, వాళ్ళ మనసులని అర్థం చేసుకొని కొంతమంది అయితే ఉంటున్నారని అయితే చెప్పుకోవచ్చండి. Okay, thank you. అంటే ఇక్కడ ఎందుకు చెప్పినా అంటే కొంచెం రియలైజేషన్ వస్తుందని. ఇక కొంతమంది చెప్పినా కదా డబ్బు కోసం ఉంటున్నారని లగ్జరీగా లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఇక వాళ్ళకు ఇక కొంతమంది ఇక ఇప్పుడు ఈ కార్డు చూపించొద్దు. ఓకే, ఇప్పుడిప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి పోయేటప్పుడు బుర్ర కాకెత్తిపోయింది, ఇప్పుడు మాత్రమే వచ్చింది బుర్ర. ఇప్పుడు రిలేషన్షిప్, ఇప్పుడు ఎమోషన్స్, ప్రమోషన్స్, ఫిజికల్ బాండింగ్ ఇవన్నీ గుర్తొచ్చి అసలు ఏం చేయాలో సంబంధం కాని సిచ్యువేషన్లకు అయితే వచ్చిర్రు. ఇక్కడ టాక్సిక్ పర్సన్ థర్డ్ పార్టీ అయితే ఎవరైతే ఉన్నారో చాలా టాక్సిక్ పర్సన్, మ్యాజిక్ జిమ్ముకులు మ్యాజిక్లు అన్ని చేసే పర్సన్ అయితే ఉన్నారు కొంతమంది లైఫ్లో. క్వీన్ ఆఫ్ వాండ్స్. కొంతమంది ఏమో థర్డ్ పార్టీ రిమూవ్ అయ్యి ఎప్పుడు వస్తాడు నా దగ్గర కానీ వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు మీలో చూసే వాళ్ళలో. కానీ థర్డ్ పార్టీ రిమూవ్ కొంతమందికి ఉంది, రిమూవ్నెస్ ఉంది, స్లీప్లెస్ నైట్స్ వెయిట్ చేస్తున్నారు. అండ్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కొంతమంది వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రావడానికి సిద్ధంగా ఉన్నారు మీ దగ్గరికి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొంతమంది గతంలో మేము చేసిన తప్పులు మస్తు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఆ చిన్న చిన్న తప్పులని మా వాళ్ళు మరి క్షమిస్తారా లేరా, నేను క్షమించరాని తప్పులు అయితే చేసిన, వెనకకి ఎంత ప్రేమ చూపించినా కానీ ఆ ప్రేమను పట్టించుకోలేదు. ఇప్పుడు మోసాలు, ఘోరాలు, నేరాలు చేసుకుంటూనే పోయినా ఈ ఘోరాల నేరాలను క్షమిస్తారా మరి వాళ్ళు, క్షమించరా అనే ఒక దాంట్లోనైతే ఉన్నారు. ఓకే, అంటే వాళ్ళకు వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటున్నారు, అంటే ఆలోచిస్తున్నారు, వాళ్ళు చేసింది తప్పని వాళ్ళకి తెలుసు. ఓకే, ఇక కొంతమందికి అయితే వెళ్ళాలి లగ్జరీగా మంచిగా హ్యాపీగా ఉండాలి అని అయితే ఉంది. చాలా అంటే 75లో ఏదో 10 ఏమంటే 100లో ఏదో 25% మందికి అయితే చాయిస్ ఉంది. ఓకే, మిగతా వాళ్ళందరూ అంత సంగతి జగిలవుతున్నారు, ఇద్దరికి మధ్యలో జగిలవుతున్నారు, డబ్బుల విషయంలో జగిలవుతున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో జగిలవుతున్నారు, అండ్ మీ సిచ్యువేషన్లో జగిలవుతున్నారు. అటు ఇటు కాకుండా ఎటు అన్నది ఆలోచించుకోలేక బాధనైతే పడుతున్నారని చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే త్వరలోనే వస్తారని అయితే చెప్పుకోవచ్చు. అక్క మరి చెప్పినావు కదా ఇంకా మళ్ళీ రాలేరు, thank you అక్క అని చెప్పేసి అని చెప్తారు, అన్నీ చెప్తారు. ఓకే, కామెంట్స్ లైక్స్ ఇవ్వండి. ఓకే, కానీ చెప్పింది ఇది నేను జనరల్ రీడింగ్, గీదే మీ రీడింగ్ అంటే మీ రీడింగ్ అంటే అయిపోయి దానికి నేను ఏ ముచ్చట కూడా చెప్పను. ఇక చెప్పింది ఈ రీడింగు మాదే, ఇక ఇది మాకే వర్తిస్తుంది అని మీరు అనుకుంటే కనుక దానికి నేనేం చేయలేను, మీరు అనుకునే విషయానికి నేనేం చేయలేను అంతే. ఎందుకనంటే మీరు అనుకునేది అట్లా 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 అనుకోనే లైఫ్లు కొనసాగిపోతున్నాయి. మీ చాలా డేస్ అవుతుంది మీరు చూడబట్టి. అయినప్పటికీ కూడా మీరు ఏ యాక్షన్ తీసుకోకపోతే మీ లైఫే ఆగమవుతుందని నేను చెప్తున్నా. ఓకే, మీరు ఇప్పటికైనా ఒక యాక్షన్ తీసుకొని ముందుకొచ్చి, అంటే ఈ రీడింగ్ మీ ముందటికి వచ్చిందంటే ఏ కారణం లేనిది ఈ వీడియో మీ ముందుకైతే రాదండి. ఏదో కారణం, శివునాజ్ఞ లేనిది శీమైన గుట్టదు, ఆయన ఆజ్ఞ లేనిది ఈ వీడియో మీ ముందటికి రాదు. ఈ వీడియో మీ ముందటికి వచ్చింది అంటే మీరు తెలుసుకోవాల్సింది ఏదో ఉందని అర్థం, ఒకటి గుర్తుపెట్టుకోరు. ఓకేనా? మనం మరి ఏంజల్స్, మన ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. మరి ఏంజల్స్ కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి చూసే వ్యూవర్స్కి. పాపం చాలా స్ట్రగుల్లో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, రిమూవ్ కావాలని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, బాధపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎన్నో అవస్థలు పడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరి కోసం మంచి ఒక మెసేజ్ మీరు ఇస్తారని కోరుకుంటున్నా. ఓం నమః శివాయ. యూనివర్స్ ఇక్కడ కార్డు పడేసారు కాబట్టి అబండెన్స్, చాలా సమస్యలని అబండెన్స్ చేసుకుంటున్నారు మీరు ఇప్పటిదాకా. ఓకే, ట్రస్ట్ ఈ వీడియో మీ ముందరికి వచ్చిందంటే మీకు ఏదో మార్పులు చేర్పులు చేద్దాము, మీ లైఫ్లో ఏదో మారుద్దామనే ఈ వీడియో మీ ముందరికి వచ్చింది. ఓకే, వీడియోని కూడా పూర్తిగా చూడండి. ఓకే, ట్రస్ట్ నమ్మండి, ఇప్పటిదాకా వచ్చిందంతా మీకోసమే నేను చెప్పినా అని చెప్పేసి సాక్షాత్తు ఏంజల్సే చెప్తున్నారు. No need to worry, tension పడకండి. ఎవరు టెన్షన్ పడుతున్నారు, చాలా అవస్థలు పడుతున్నారు, నో నీడ్ టు వర్రీ. ఓకేనా చెప్తున్నారు ఏంజల్స్. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోమంటున్నారు. హెల్త్ బాగాలేకపోతే హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి. Okay, within next few weeks, 5 వారాలలో కొత్త అద్భుతాలు ఏవో మీ లైఫ్లో జరుగుతాయట. మరి ఏం జరుగుతాయి అన్నది చూద్దాం. ఇంప్రూవింగ్ హెల్త్ అంటే ఒకవేళ మీరు హెల్త్ పరంగా కరెక్ట్గా ఉన్నా కానీ ఫైనాన్షియల్ ఏదైనా సరే ఇంప్రూవ్ చేసుకోండి, మంచిగా మంచిగా ఉండాలి, మంచిగా ఉండుర్రి అని అర్థం. ఓకేనా? Thank you అండి, thank you for the watching. అందరికీ కూడా వీడియో పూర్తిగా చూసిన వాళ్ళని చూస్తారనే కోరుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి సమస్య కాదు. అండ్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటారు, థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటారు, మీ మీద ప్రేమ ఉందా థర్డ్ పార్టీ మీద ప్రేమ ఉందా అని చూస్తే మీకు ఏమర్థమైందో మీరే చెప్పొచ్చు. Okay, thank you, thank you all అందరికీ కూడా.
ఇక నేను చెప్పింది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Personal reading కావాలంటే పైన ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోరు. లేదంటే మన కంటెంట్ ఏడు ఉంటుందో ఆడొక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కైనా మీరు ఫోన్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోరు. Thank you so much, thank you all. Okay అండి, thank you. మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తాను. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.